అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి డిసెంబర్ పది అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మనం గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురువుపై వచ్చి పండితరాజు గారు అండి. మీరు సంప్రదించిన phone number nine seven three zero eight nine five one six seven. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఫోన్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం తెలుపుతారు. అంటే స్త్రీ పురుష గుప్త సమస్యలకు కూడా మన గురుగారు పరిష్కారం తెలుపుతారండి. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ మీ సమస్య పరిష్కారం గంటలో చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి.
ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున ప్రత్యేకంగా రాత్రి పది గంటల నలభై నిమిషాలకి తర్వాత వీరి జీవితంలో ఒక్కసారిగా జరిగే ఆశ్చర్యకర సంఘటన గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున ఈ రాశి వారికి ఏం జరుగుతుంది, ఏ రూపంలో అంటే ఏం వస్తుంది, మీకు ఏం లాభము, ఏమి నష్టమో, రేపటి రోజున మీకు ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయో ప్రతిదీ కూడా ప్రత్యేకంగా ఈ రేపటి రోజు వీడియోలో అయితే ఖచ్చితంగా ఉందండి. మీరు ముందే వాటి ఈరోజు వీడియోని చూడడం మాత్రం మర్చిపోకండి. అసలు రేపటి రోజు మీరు జరిగేదాన్ని ఎలా ఉపయోగించుకోవాలన్నా ప్రతి విషయాన్ని కూడా ఈరోజు సంపూర్ణంగా తెలుసుకుందాము. రేపటి రోజున నిజంగా ఈ సిద్ధంగా అయితే మీరు ఉండాలండి. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి అంటే ఈ రాశి వారు చాలా వరకు కూడా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు గురుప్రభావం అనేది బాగా పెరగబోతుందండి. వారి ద్వారా మీకు అదృష్టమైన రాజయోగము, ఆర్థికంగా బాగా బలిష్టమైనది రాబోతుందన్నమాట. ఇక ఈ రాశి వారికి చాలా వరకు కూడా రేపటి రోజున మరి ఈ రాశివారు బాహ్య ప్రపంచానికి ఒక సింహంలా కనిపించిన అందరి మనసుకు లోపల చాలా వరకు కూడా బాల సహజమైనటువంటి అమాయకత్వం ఉందండి ఈ రాశి వారికి. అందరికీ సహాయం చేస్తారు, సొంత సమస్యలు మాత్రం బయట పెట్టరు. వారికి ఒక ప్రత్యేక లక్షణం ఏంటంటే వారి అదృష్టం ఎప్పుడూ రాత్రి సమయంలోనే పనిచేస్తూ ఉంటుందన్నమాట. ఇక ఈ రాశి వారికి ఉన్న అతిపెద్ద బలము ధైర్యము, నిర్ణయము, మాట నిలబెట్టుకోవడము, ఎవరి చేతుల్లోనూ తల వంచకపోవడము. కానీ అసలు సమస్య ఏంటంటే ఎవరిని తిరస్కరించలేక అప్పు చేసిన సందర్భాలు ఇలాంటి భారాలు కొన్నిసార్లు మనసును తొక్కేస్తాయి. రేపటి రోజున చెప్పబోయే శుభ సమయం అదే అప్పు బాధ్యత, ఆర్థిక భారాలు మీదే ప్రభావం చూపబోతుంది. ఎందుకంటే దీనికి గ్రహస్థితి పరంగా కూడా రేపటి రోజున మీకు చెక్కబోతుంది కూడా అని చెప్పచ్చండి. అంటే మీ యొక్క గ్రహస్థితి ఏం చెప్తుందంటే రేపటి రోజున చంద్రుడు అలాగే గురువు, కేతువు ఈ మూడు ఒక అరుదైన యోగంలో నిలుస్తున్నాయి. అందువలన కేతువు పాత సమస్యలు తెరిచే వ్యక్తి, గురువు మీ భవిష్యత్తుకు తలుపులు తెరిచేవాడు, మరి చంద్రుడు అంతరంగ శాంతిని ఇచ్చేవాడు. ఈ మూడు రాశులు కలిసి ఒక రాత్రి ఈ మూడు కలిసే సమయం రాత్రి పది గంటల నలభై నిమిషాలు. అందుకే ఈ సమయం నుండి మీ జీవితంలో ఒక తొలగింపు శుభయోగం ప్రారంభం అవబోతున్నాయి. అలాగే ఈ యోగం జరిగేటప్పుడు సాధారణంగా ఏం జరుగుతుందంటే భారమైన బాధ్యతలు తొలగిపోవడము, భారమైన అప్పులు పరిష్కారం అవటము, ఎవరికైనా ఇచ్చిన డబ్బు తిరిగి రావటము, లేదా అనవసరమైనటువంటి అంటే సంబంధాలు ముగించడము, ముఖ్యంగా మనసును తొక్కే ఒక సమస్య పూర్తిగా తొలగిపోవడము, ఇవన్నీ కూడా ఈ మూడు కలుస్తున్న సమయంలో ప్రధానంగా మీ జీవితంలో జరగబోతున్నాయి. ఇవి జరిగినప్పుడు ప్రత్యేకంగా రేపటి రోజు ముఖ్యంగా రాత్రి పది గంటల సమయంలో ఏం జరుగుతుందంటే అసలు విషయం చూస్తే రాత్రి మీరు పది గంటల నలభై నిమిషాల తర్వాత మీ యొక్క గతంలో చేసిన ఒక మంచి పని మీ మనసును పూర్వకంగా తిరిగి వస్తుంది. అది ఈ మూడు రూపాయలు కావచ్చండి. అదేంటంటే ఒకటి పాత అప్పుల సమస్యలు తొలగిపోవడము. మీరు ఏదో ఆశించి అప్పు చేసినా ఇప్పటి వరకు దాన్ని భారంతోనే ఉన్నా ఈరోజు రాత్రి తర్వాత ఒక అద్భుత పరిష్కారం రావచ్చు. అప్పు ఇచ్చిన వ్యక్తి కాల్ చేసి సమయం ఇస్తానని చెప్పడము. అంటే మీకేంటంటే ప్రత్యేకంగా ఒకవేళ మీరు ఎవరి దగ్గరైనా అప్పు చేసి ఉంటే అప్పు ఇచ్చిన వ్యక్తి కాల్ చేసి మీకు సమయం ఇస్తాడు. ఓకే, నువ్వు సమస్యలో ఉన్నావు, ఇబ్బందిలో ఉన్నావు, కాస్త సమయం తీసుకో, ఇబ్బంది లేదు అంటూ మీకు ఊరట ఇవ్వటము, మీకు సహాయం చేయడానికి ఎవరైనా కూడా ముందుకొస్తారు. అంటే మీరు ఇప్పటి వరకు కాస్త వడ్డీ పరంగా ఎవరినైనా కానీ వడ్డీ రూపంలోనే తీసుకోవాలి. కానీ అలా తీసుకునే సందర్భంలో ఒక వ్యక్తి మీరు పడుతున్న బాధను, ఇబ్బందిని చూసి మీరు ప్రస్తుతం ఇంట్రెస్ట్ అలా ఎక్కువ పే చేస్తున్నారు, నేను తక్కువలో ఇస్తానంటూ మీకు లేదా ఫలానా వాళ్ళ ద్వారా పంపిస్తాను, ఇప్పిస్తానంటూ మీకు చెప్పడం కూడా ఇలా ఊరట కలిగిస్తుంది. లేక మీకే ఒక ఆర్థిక అవకాశం వచ్చి అప్పులు కరిగిపోయేలా కూడా, అంటే ఒక మంచి డీల్ ద్వారా కావచ్చు, లేదంటే తెలిసిన వ్యక్తుల ద్వారా కావచ్చు, లేదంటే మీరు ఇన్ని రోజులు కష్టపడి దాచుకుంది కూడా వేరే వాళ్ళ చేతిలో ఉన్నది కూడా ఒకసారిగా మీకు తిరిగి రావటం వల్ల కూడా కావచ్చు. ఇలా మీకు అనుకోకుండా వచ్చేస్తూ ఉంటుంది అనమాట ధన రూపంలో. మరి రెండవది, మీ పేరులో ఉన్న ఒక బ్లాక్ అయిన శని తెరుచుకోవడం. అంటే ఉదాహరణకు బ్యాంకులో హోల్డ్ అయిన మొత్తం రిలీజ్ అవడము. అంటే క్రితంలో ఏదైనా అనుకోని ట్రాన్సాక్షన్స్ వల్ల లేదా తప్పు ట్రాన్సాక్షన్స్ వల్ల మీ ధనం ఎక్కడైనా ఇరుక్కుపోయి ఉంటే రేపటి రోజున బ్యాంకులో కానీ అప్డేట్స్ ఇచ్చి అలాంటివి కూడా బయటకు వస్తాయి రేపటి రోజున. మరి రెండవది పెండింగ్లో ఉన్న డబ్బు.
అకస్మాత్తుగా ఆదాయం కావటము. అంటే మీరు ఏదైనా స్టాక్స్లో కానీ అలా వాటిలో వీటిలో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా అలాంటివి కూడా మీకు అకస్మాత్తుగా రేపటి రోజు ఆదాయ మార్గంలో రూపంలో తిరిగి రావటం అనేది కూడా రేపటి రోజు జరగబోతుంది. మరి మూడవది ఏంటంటే కనుక మీకు రావాల్సిన చెల్లింపు చేరడము. అదేంటంటే క్రితంలో మీరు ఎక్కడైనా పెట్టుబడి పెట్టి లేదా ఏదైనా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కానీ లాంటి వాటికి కూడా ఏదైనా పెట్టుబడి పెట్టి ఆ యొక్క ధనం అనేది తిరిగి వెనక్కి రాకపోవడంతో మీరు చాలా ఇబ్బందులు పడుతున్నట్టయితే అలాంటివి కూడా రేపటి రోజు మీకు ప్రధానంగా వెనక్కి తిరిగి రావడం వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి మూడోది అత్యంత భారంగా ఉన్న మనసు సమస్య తొలగిపోవడము. ఈ రాశి వారు ఎక్కువగా బాధించేది పాపం బాధ్యతలండి. మాట నిలబెట్టుకోలేదనే ఒక బాధ ఈరోజు రాత్రి ఒక నిర్ణయము మీ యొక్క మనసు బరువుని ఉంచినటువంటి సందేహాలను పూర్తిగా తొలగిస్తుంది. మరి ఈ యొక్క గ్రహస్థితి వల్ల ప్రధానంగా మీ మనసులో కూడా కొన్ని మార్పులు జరగటము, పాపం అంటే మీరేమైనా కొన్ని పాపాలు సమస్యలు చేశారని కాదండి, కొన్ని కొన్ని విషయాల్లో మన మనసు కూడా ఇది కరెక్ట్ కాదు అనిపించిన విషయాల్లో మీకు కాస్త ఊరట లభించే అవకాశం అయితే ఉంది. మరి ఇది ఏ విధంగా అంటే ఈ రాశి వారికి శుభం వచ్చినప్పుడు గట్టిగా తట్ట తట్టడం అన్నట్టుగా సన్నగా అది నిశ్శబ్దంగా వస్తుంది. రాత్రి పది గంటల నలభై నిమిషాల తర్వాత వచ్చే ఈ శుభం కూడా మీరు గమనిస్తే మీ చేతిలో ఉంటుంది, గమనించకపోతే అది పూర్తిగా కూడా జారిపోతుంది. అందుకే రేపటి రోజు మీరు ఫోన్ మెసేజ్ ముందుగా వచ్చే అవకాశం ఏదైనా దాన్ని అలౌక్యంగా అలక్ష్యం చేయకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి మీకు డబ్బు మీద మరి మీరు డబ్బు ఇచ్చినా మీరు ఇచ్చిన డబ్బు తిరిగి ఎవరైనా కానీ ఇవ్వటం అంటే డబ్బు ఏ విధంగా వస్తుందంటే పెండింగ్లో ఉన్న బిల్లులు క్లియర్ అవ్వటము, వ్యాపారంలో అర్ధరాత్రికి అర్ధరాత్రే ఆర్డర్ వస్తుంది, ఒక పెద్దవారి మాట ఒక బాధ్యతను తగ్గిస్తుంది, మీ మీద ఉన్న ఒక పెద్ద లాభాన్ని ఎవరో తీసేలా చేస్తారు. మీరు ఇది ఎలా సర్దుకుంటారని ఆలోచించిన సమస్యల్లో దారి దొరుకుతుంది. అనుకోకుండా డబ్బు పొందే అవకాశం సృష్టించబడుతుంది. ఇవన్నీ ఈ రాశి వారికి రేపటి రోజు ఆ సమయానికి సంభవించే అవకాశాలు. మరి ప్రధానంగా చూస్తే మరి ముఖ్యమైన రేపటి రోజున మీకు పాత సమస్యలు తొలగిపోవడము. ఎందుకంటే చాలాసార్లు సమస్యలు పరిష్కరించడానికి జరగలేదు. ఇప్పుడు మాత్రము అది మీరు చేయకపోయినా పరిస్థితులు మిమ్మల్ని అనుకూలిస్తాయి. భారంగా ఉన్న విషయాలు ఒక్కసారిగా తేలికవుతాయి. మరి రేపటి రోజున రాత్రి పది గంటల తర్వాత మీకు ఒక దీపం వెలిగించండి, తల్లిదండ్రుల పాదాలకు నమస్కారం చేసుకోండి. అందాక కూడా మీకు అన్ని అదృష్టం అనేది కలిసి వస్తుందండి. రేపటి రోజు తప్పకుండా కూడా మీరు ఎక్కడ సరే వినాయక స్వామి గుళ్ళో గరికమాల సమర్పించడం మాత్రం మర్చిపోకండి. మీకు ఆగిపోయిన పనులు కానీ ఆర్థిక పరంగా అంటాక కూడా ఆ సమస్యలను తొలగిపోతాయి. ఆర్థిక పరంగా రేపటి రోజు భారమైంది కూడా తగ్గించే శక్తి రెట్టింపోతుంది. మరి ఈ రాశి వారికి రేపటి రోజు అన్ని రకాలు కూడా అంటే మీకు అదృష్టము ఒక పెద్ద మలుపు తిప్పబోతుందండి. మరి పాత సమస్యలు ముగుస్తాయి, పాత అప్పులు పరిష్కారం అవుతాయి, కొత్త మార్గం ఖచ్చితంగా తెరుచుకుంటుంది. మరి తెలుసుదాకండి ఈ రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.